వినాయకుడి గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. Historical, spiritual, moral, educational, social, health, scientific, environmental ఇలా అనేక విధాలుగా ఈ వినాయక చవితి గురించి మనం తెలుసుకున్నట్టయితే చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు తెలియవస్తాయి. ఇక మనకు 33 కోట్ల దేవతలలో మొదటి పూజ ఏ పని చేసినా, ఏ పుణ్యకార్యం చేసినా మరి వినాయకుడికి మొదటి పూజ. ఆయనను పూజించిన తర్వాతే మిగతా కార్యక్రమాలు. ఎందుకు ఇంతటి గొప్పతనం వినాయకుడికి లభించింది అంటే మరి అది జగత్తు కాదు, జన్మనిచ్చిన తల్లిదండ్రులే ముఖ్యం అనే ప్రపంచానికి గొప్ప సందేశాన్ని అందించిన మహానుభావుడు వినాయకుడు. కుమారస్వామి వినాయకునికి ఈ లోకాలను చుట్టిరమ్మని ఒక చిన్న పరీక్ష పెడితే కుమారస్వామి తన వాహనమైన నెమలిని ఎక్కి వేగంగా లోకాలను చుట్టడానికి వెళ్తే ఈ లోకాలు జగత్తు అంతా తల్లిదండ్రుల పాదాల చెంతే ఉంటుంది అని పార్వతీ పరమేశ్వరులైన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేసి మరి సకల దేవతల మన్ననలు పొంది మొదటి పూజకు అర్హుడు అయ్యి గణనాథుడుగా పూజలను అందుకుంటున్నాడు వినాయకుడు. వినాయకుడిచ్చే మొదటి సందేశం తల్లిదండ్రులను గౌరవించడం. తల్లిదండ్రులను గౌరవించని వారు, తల్లిదండ్రుల మాట వినని వారు వినాయకునికి ఇష్టం కారు. కాబట్టి వినాయకుని పూజ చేసే అర్హత ఎవరికి ఉంటుంది, వినాయకుని అనుగ్రహం ఎవరికి లభిస్తుంది అంటే ఎవరైతే తల్లిదండ్రులను దేవతలుగా ఆరాధించి, పూజించి, గౌరవించి సేవిస్తారో వారికి వినాయకుడికి పూజ చేసే అర్హత ఉంటుంది. అలా చెయ్యని వారు వినాయకుని దగ్గరికి వచ్చిన వినాయకుడు వారిని చేదరించుకుంటాడు, వారికి వినాయకుని అనుగ్రహం లభించదు. అందుకే వినాయకుడిచ్చే మొదటి సందేశం, ముందు మీ తల్లిదండ్రులను గౌరవించండి, పూజించండి, ఆరాధించండి, వారిని సేవించండి, వారి మనసు కష్టపెట్టకండి.
ఇది ముందు నేర్చుకోవాలి. ఆర్భాటాలకు ఆరాటాలకు పోయి వినాయక ఉత్సవాలు జరపడం దానికంటే ముఖ్యంగా వినాయకుడు ఏం చేస్తే సంతోషిస్తాడు, అనుగ్రహిస్తాడు తెలుసుకొని చేస్తే మంచిది. వినాయకుని ద్వారా మనం తెలుసుకోవాల్సిన మొదటి పాఠం, నేర్చుకోవాల్సిన మొదటి పాఠం తల్లిదండ్రులను మనం గౌరవించడం, పూజించడం, సేవించడం, ఆరాధించడం, వారి మనసు బాధ పెట్టకుండా నడుచుకోవడం. ఇక వినాయకుని సామర్థ్యం, తెలివితేటల గురించి చెప్పనవసరం లేదు. పంచమ వేదంగా చెప్పుకునే 1,00,000 శ్లోకాలతో విరాజిల్లుతూ అందులో జ్ఞాన భాండాగారమైన భగవద్గీతను కూడా మనకు అందించినటువంటి మహాభారతాన్ని రాసిన మహర్షి వేదవ్యాసులు. మరి అలాంటి ఒక గొప్ప రచన చేస్తూ ఉన్నప్పుడు ఎవరు దీనికి రచించగలుగుతారు అని ఆలోచించి వినాయకుడిని వేడుకున్నప్పుడు తన దంతంతో మహాభారతాన్ని రాసినటువంటి మహానుభావుడు వినాయకుడు. ఆయన ఏకాగ్రత, చిత్తశుద్ధి ప్రతి విద్యార్థులు తెలుసుకోవాల్సింది. వేదవ్యాసులు చెబుతూ ఉంటే అంతే వేగంగా మరి మహాభారత కావ్యాన్ని మొత్తం రాసినటువంటి మహానుభావుడు వినాయకుడు. అంటే చదువుకునే విద్యార్థులు ఎంత ఏకాగ్రత, తరగతిలో ఉపాధ్యాయులు చెప్తూ ఉంటే ఎలా రాసుకోవాలో మనకు వినాయకుడు తెలియజేస్తాడు. వినాయకుడు విద్యార్థులకు ప్రతినిధి, is the symbol of knowledge. అసలు ప్రతి విద్యార్థి మిగతా దేవతలను పూజిస్తే ఒక వైపు అయితే, ప్రతి విద్యార్థి ఆరాధించవలసిన ఏకైక దైవం వినాయకుడు. వినాయకుని అనుగ్రహం ఉంటేనే విద్య లభిస్తుంది. సకల విద్యలకు మరి ఆధారమైనటువంటి వ్యక్తి దేవుడు, దైవం వినాయకుడు. ఎందుకంటే వినాయకుడిని చూసి నేర్చుకోవాలి. ఒక విద్యార్థి ఎలా ఉండాలో మనకు నేర్పిస్తాడు వినాయకుడు. ఆయనే విద్యా ప్రదాత. వినాయకుణ్ణి పూజించడం కాదు, ఆయన ఒక is a symbol of knowledge, is symbolic representation of wisdom.
జ్ఞానం ఎలా లభిస్తుంది అంటే వినడం ప్రధానం. అందుకే వేదాలను శృతులు అంటాం. అంటే which can be heard, విని నేర్చుకునేవి. అంటే మన నిజమైనటువంటి జ్ఞానం వినడం వల్ల తెలిసిన వాళ్ళు, గురువులు, జ్ఞానులు చెబుతూ ఉంటే విని నేర్చుకోవాలి. అందుకే చదవడం వల్ల మన ఆలోచనలు, మన దృక్పథాలనే మనం ఆ కోణంలోనే మనం చదువుతాము, నేర్చుకుంటాము, అర్థం చేసుకుంటాం. కాబట్టి అందుకంటే ముఖ్యంగా అందులోని అర్థం, అంతరార్థం, పరమార్థం తెలుసుకోవాలంటే అది గురు ముఖంగా వినడం వల్లనే తెలుస్తుంది. కాబట్టి వినడానికి అంత ప్రాధాన్యత ఉంది. Who is best student అంటే I use to say best listener is a best student. ఎవరైతే బాగా వింటారో వారే మంచి విద్యార్థి అవుతారు, వారికే జ్ఞానం పరిపూర్ణంగా లభిస్తుంది. అందుకే విఘ్నేశ్వరుణ్ణి చూస్తే చాట చెవులు, పెద్ద చెవులు దేన్ని తెలియజేస్తూ ఉన్నాయి అంటే వినడానికి ఉన్న ప్రాధాన్యతను. అందుకే వినండి, వినండి, వినండి అని విఘ్నేశ్వరుడు ప్రపంచానికి ఒక గొప్ప సందేశాన్ని అందిస్తూ ఉన్నాడు. వినడం వల్లే నిజమైన జ్ఞానం పొందగలరు అని. అందుకే ఆ చాట చెవులు మనకు తెలియజేసే గొప్ప సందేశం వినమని. అందుకే వినడానికి అంత అత్యంత ప్రాధాన్యత ఉంది. Listen carefully, then only you will receive the proper knowledge. ఇక పొడవైన తొండం, అది నేలపైన చిన్న గుండు సూదిని కూడా తీసుకోగలదు, నేలపై ఉన్న అతి పెద్ద బరువులను కూడా లేపగలదు. అంటే మనిషికి, విద్యార్థికి ఇది ప్రధానమైన లక్షణం. అంటే కాన్సన్ట్రేషన్ను మనకు తెలియజేస్తుంది ఈ తొండం, పొడవైన తొండము. విద్యార్థి, జిజ్ఞాసి, సాధకుడు చాలా ధారణ, కాన్సన్ట్రేషన్ అన్నది చాలా ముఖ్యమని. ఇక చిన్న కళ్ళు, వినాయకుడు ఆ పెద్ద తలలో చాట చెవులు, చిన్న కళ్ళు, పొడవైన తొండం. చిన్న కళ్ళు దేనికి నిదర్శనం అంటే ఫోకస్. నీవు ఎంత ఫోకస్గా ఉంటే, మనం భూతద్దం మనకు తెలుసు, అది మన సూర్య కిరణాలను ఒక బిందువుపై కేంద్రీకరించి అగ్నిహోత్రాన్ని కూడా సృష్టించగలదు. అంటే మనిషికున్న సామర్థ్యాన్ని ఒక విషయం పైన మనం కేంద్రీకరించినట్టయితే అద్భుతమైనటువంటి జ్ఞానాగ్నిని జనింప చేయవచ్చు. అందుకే ఒక విద్యార్థి వినడానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి, ధారణ పెంచుకోవాలి, ఏకాగ్రతను మరి ఉంచుకున్నట్టయితే, ఏకాగ్రతతో ఉన్నట్టయితే విషయ పరిజ్ఞానాన్ని పొందగలుగుతాడు, చక్కగా చదువులో ముందుకు వెళ్ళగలుగుతాడు. ఇది లంబోదరం, చాలా వినాయకుడి ఉదరం అంటే పొట్ట చాలా విశాలంగా ఉంటుంది. దానికి ఏంటయ్యా దాని మనకు గుణపాఠం, దానివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఏ విషయాన్నైనా కడుపులో దాచుకోవడం, అనవసరంగా అందరికీ లేనిపోని విషయాలు చెప్పి అందులో అయోమయాన్ని కలిగించడం కాదు. ఏదైనా విషయం తెలిస్తే నిండు కుండలా ఉండమని మనకు చెప్పడం. తెలిసిన వాడు నిండు కుండలా ఉంటాడు. Half knowledge is always danger అన్నట్టు సగం సగం తెలిసిన వాడే ఎలితి కుండలాగా మరి నీళ్లు సగం నిండిన కుండలో నీళ్లు తీసుకుపోవడం కష్టం, అవి బయటికి ఎగిసిపడుతూ ఉంటాయి. అలా కాకుండా నిండు కుండలాగా ఉండమని మనకు ఒక గొప్ప సందేశం. ఎలుక వాహనం, మరి స్వామి భారీ శరీరము, వాహనమేమో చాలా చిన్నది. దీని సందేశం ఏమిటి అంటే వెహికల్ మనల్ని కంట్రోల్ చేయకూడదు, మనం వెహికల్ని కంట్రోల్ చేయాలి. మన వాహనం మన నియంత్రణలో ఉండాలి. చాలామంది చిన్న చిన్న పిల్లలకు పెద్ద పెద్ద బైకులు, ఎన్ఫీల్డ్ అట్లాంటివి ఇప్పించి ఇంకా ఎన్నో యాక్సిడెంట్స్ జరగడం మనం చూస్తూ ఉంటాం. అంటే వెహికల్ మనల్ని కాదు, మనం వెహికల్ని కంట్రోల్ చేయాలి. వెహికల్ మన నియంత్రణలో ఉంటే ప్రయాణం సురక్షితంగా ఉంటుంది. ఇలా వినాయకుని ప్రతిమ అనేక సందేశాలను మనకు అందిస్తుంది మిత్రులారా, ముఖ్యంగా విద్యార్థులకు. అందుకనే వినాయకుడు is a symbol of knowledge. ఆయన జ్ఞానానికి ప్రతీక, జ్ఞాన ప్రదాత వినాయకుడు, విఘ్నేశ్వరుడు.